క్వశ్చన్ పేపర్స్ లీక్ కేసులో విశ్వాని అరెస్ట్ చేసిన పోలీసులు విశ్వ సెల్కి జాను మొబైల్ నుండి మెసేజెస్ వచ్చాయని చెప్పడంతో జానులో అనుమానం మొదలవుతుంది. ఇక నేను పెట్టలేదు అని తను కన్ఫామ్గా నమ్మడంతో జైని నిలదీస్తూ ఉంటుంది జాను. సార్, ఇంట్లో ఉన్నది మీరు నేను మాత్రమే. విశ్వాసెల్కి అటువంటి మెసేజెస్ నేను మాత్రం పెట్టలేదు. అంటే ఆ మెసేజెస్ పెట్టింది మీరా అని అడగలేక ఆ మెసేజెస్ పెట్టింది అని అంటూ జై వైపు చూస్తూ ఉండిపోతుంది జాను. ఇక జై జానుని అలా చూస్తూ ఉండిపోతాడే తప్ప సమాధానం చెప్పడు. ఇప్పుడు జై ఎలా తప్పించుకుంటాడు? విశ్వాసెల్కి మెసేజెస్ పెట్టింది జయ్యే అని ప్రూఫ్స్తో జాను తెలుసుకుంటుందా? జానులో మొదలైన అనుమానం ఏ తీరం చేరనుంది? ఇద్దరి జంట విడిపోనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.